పరిశ్రమల యాజమాన్యం నిర్లక్ష్యం వహిస్తే ఉపేక్షించేది లేదు అన్నారు ఏపీ సీఎం చంద్రబాబు అచ్యుతాపురం ఘటనతో పరిశ్రమల శాఖ కార్మికుల సేఫ్టీపై సమీక్ష నిర్వహించిన సీఎం పెట్టుబడులు పెట్టామని ఆలసత్వం ప్రదర్శిస్తే ఊరుకోబోమని హెచ్చరించారు పరిశ్రమలు పెట్టుబడులు ఎంత ముఖ్యమో ప్రజల భద్రత అంతకంటే ముఖ్యమని తెలిపారు అచ్యుతాపురం ఘటనపై విచారణకు హై లెవెల్ కమిటీ వేస్తామన్నారు సీఎం చంద్రబాబు కారకులను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టమని స్పష్టం చేశారు ఐ వాంట్ టు గో వెరీ క్లియర్లీ నేను ఒకసారి అపీల్ చేస్తున్నా ఆల్ ఇండస్ట్రీస్ట్ లకి మీరు కూడా ఈ రెడ్ కేటగిరీలో ఉండే ఇండస్ట్రీస్ అన్ని మీరు జాగ్రత్తలు తీసుకోవాలి మీరు మాకు కూడా గవర్నమెంట్ కానీ ప్రజలకు కానీ ఇండస్ట్రీ రావాలి ఎంప్లాయ్మెంట్ కావాలి వెల్త్ క్రియేట్ చేయాలి అదే సమయంలో ప్రజల సేఫ్టీ కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అందుకే ఆల్ ఇండస్ట్రీస్ ని ఈ మీటింగ్ ద్వారా నేను పిలిపిస్తున్నా ఇమ్మీడియట్ గా మీరు సేఫ్టీ మెజర్స్ అన్ని మీరు ఇంటర్నల్ ఆడిట్ చేయండి ఇంటర్నల్ ఆడిట్ చేసుకుని తద్వారా మీరు ఏమేం చేయాలో ప్రికాషన్స్ తీసుకోండి మేము కూడా డిపార్ట్మెంట్స్ కి అందరికి ఆదేశాలు ఇచ్చాను రేపు మళ్ళీ ఒకసారి కూడా ఆదేశాలు ఇస్తాం ఆల్ డిపార్ట్మెంట్స్ కి ఎక్కువ డబ్బులు సంపాదించాలి అనే ఉద్దేశంతో అసలు సేఫ్టీ మెషర్స్ ఫాలో కాకపోతే మాత్రం చాలా ప్రమాదం వస్తుంది అందుకే ఈ సంఘటన ఆధారంగా తీసుకుని ఒక ఎన్క్వైరీ కమిటీని ఇస్తున్నాను హై లెవెల్ కమిటీ దే విల్ గో త్రూ టోటల్ స్క్రూటిని అదే మరిగా ఇండస్ట్రీస్ ని గౌరవిస్తాం మీరు కూడా బాధ్యత తీసుకోవాలి బాధ్యత తీసుకోకుండా ఇట్ ఫర్ గ్రాంటెడ్ మేము పెట్టుబడి పెట్టాం మా ఇష్ట ప్రకారం చేస్తాం అంటే కుదరదు ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సి హెచ్చరిస్తున్నా ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎవరు తప్పు చేసినా వాళ్ళని వదిలిపెట్టాం వీల్ పనిష్ దాం నో క్వశ్చన్ ఆఫ్ కాంప్రమైజ్ ఆన్ దట్ ఈవెన్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో